మార్చేసేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఇటీవల విశాఖ నుంచి దాదాపు పది మంది వరకు కూడా కార్పొరేట్లు జనసేన అధినేత జాయిన్ అయ్యారు ఇప్పుడు ఒంగోలు కార్పొరేషన్ గుంటూరు కార్పొరేషన్ విజయవాడ కార్పొరేషన్ తిరుపతి కార్పొరేషన్ చిత్తూరు కార్పొరేషన్ మొత్తం కూడా కార్పొరేషన్గా మారిపోయే పరిస్థితి కనపడతా ఉంది సో ఎలా చూద్దాం ఈ అంశాలన్ని అంటే ఇప్పుడు మనం ఒకటి గమనించాలండి రవి కిరణ్ గారు ఇంతకు ముందు చెప్తున్నట్టు రెండు వేల పద్నాలుగు నెల్లూరు కార్పొరేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్న నెల్లూరు కార్పొరేషన్ రెండు వేల పద్నాలుగు తర్వాత అధికారంలోకి రాగానే వాళ్ళు అధికార పార్టీలో చేరిపోయారు దాన్ని బట్టి మనం అనుకుంటుంది ఏంటంటే రాజకీయాల్లో ప్రతి ఒక్కరూ ఈరోజు అధికారం రాజకీయాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు అది ఎమ్మెల్యేలు అవ్వచ్చు లోకల్ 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 బాడీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు అవ్వచ్చు ఎవరైతే అధికారంలో ఉంటారో వారికి వెళ్ళడానికి ముగ్గు చూపుతున్న ఇక్కడ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతో చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమతో లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద ప్రయోజనం ఎక్కడా లేరు ఇదే విశాఖ కార్పొరేటర్లు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయలేదు అంటే ఈ రోజు అధికారంలో కూటం ప్రభుత్వం కంటే వచ్చారు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే అదే పార్టీకి సపోర్ట్ చేసేవాళ్ళు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతినిధులు ఎవ్వరు ప్రజల కోసం పనిచేయడానికి రావట్లేదు వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు వాళ్ళ వ్యక్తిగత ఆర్థిక ప్రయోజనాలు వ్యాపారాలు డెవలప్ చేసుకోవడానికి వస్తున్నారు కానీ సీతారామయ్య గారు చెప్పినట్టు మౌలిక సదుపాయాలు ఎవరికైతే ప్రాథమిక మౌలిక సదుపాయాలు ప్రజలకి అవసరం ఉన్నాయో కల్పించడంలో వాళ్ళు ఎక్కడా లేదు పార్టిసిపేషన్ మనం చూస్తా ఉన్నాం అది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ సరిగా లేదనే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది ఇప్పుడు అదే సేమ్ రిపీట్ అయింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా ఫెయిల్ అయిందనే మళ్ళీ కూటమి ప్రభుత్వం వాళ్ళకంటే వీళ్ళు బెటర్ ఏమో అని వాళ్ళ అభిప్రాయానికి వచ్చారు కాబట్టి చేస్తారే కానీ మీకు ఎక్కడ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు గలవపోతే లోకల్ ప్రజా ప్రజాప్రతినిధికే సంబంధం కార్పొరేటర్లకే సంబంధం డోకే వాళ్ళందరూ వాళ్ళందరూ వాళ్ళు ఇప్పుడు ఒక నిమిషం నరేష్ గారు ఒక ఎమ్మెల్యే ఒక ఒక రూరల్ ఎమ్మెల్యే తీసుకుందాము స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఎంపీడీసీ జెడ్పీటీసీ మండల ప్రెసిడెంట్లు వాళ్ళందరూ కూడా బలంగా పనిచేస్తే కదా ఎమ్మెల్యే మళ్ళీ ఎలక్ట్ అయ్యేది వాళ్ళందరూ పూర్తిగా వదిలేసిన తరుణంలో ఒక్కొక్క ఎమ్మెల్యే యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు మైనస్కి వెళ్ళిపోయాడు అదేనండి ప్రజల వ్యతిరేకత ప్రజల వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ప్రజల వ్యతిరేకతే గాని అది ఎక్కడ లోకల్ ఇప్పుడు సర్పంచ్లు మనం తీసుకున్నాం ఎక్కడ పార్టీ సింబల్ ఉండదు రిమైనింగ్ ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఇవన్నీ పార్టీ సింబల్ ఉంటది పార్టీ గుర్తు ఉంటది అంతేగాని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు కలవలేదు ఎమ్మెల్యేలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఎందుకు చేరారు మధ్యాలు గిరిగా కావచ్చు విశాఖ నుంచి వెస్ట్ ఎమ్మెల్యే ఐ డోంట్ నో హర్ హిజ్ నేమ్ కొంతమంది ఎవరైతే కృష్ణమూర్తి గారు అంటే వీళ్ళందరూ అఫీషియల్ గా కన్న వేసుకోకపోయినప్పటికీ కూడా ఇవాళ నేను వంశీకర్ అంటారు అన్అఫీషియల్ గా అనుబంధ సభ్యుడిగా కొనసాగారు ఇప్పుడు రవికిరణ్ గారు ఇంత ముందే ఎవరో చెప్తున్నట్టు ఫిరాయింపుల చట్టాల ద్వారా ఫిరాయింపుల చట్టాలు తెలంగాణ కాంగ్రెస్ లో చాలా మంది టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు తెలంగాణ కాంగ్రెస్ లోకి వస్తున్నారు ఎందుకోసం వస్తున్నారు ఆ రోజు ఏదైతే కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ లోకి ఎలా వెళ్ళారో ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ అంటే ఇక్కడ మెయిన్ వాళ్ళకి అధికారమే కావాలి అధికారంలో ఎవరుంటే వారికే మేము సపోర్ట్ చేస్తాము అనే విధంగా ప్రజాప్రతినిధులు ఉన్నారు కానీ ఇక్కడెక్కడ ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఓ అరవై రోజులు కావస్తుంది ఈ అరవై రోజుల్లో ఏం జరిగింది ఏం డెవలప్మెంట్ జరిగిందని వీళ్ళు వెళ్ళారు డెవలప్మెంట్ అనేటువంటి కనీసం స్థానికంగా స్థానికంగా ఏదైనా రోడ్లు వేసుకోవడానికో కరెంట్ వేసుకోవడానికో నిధులు ఏమన్నా మంజూరు చేస్తారేమనేటువంటి నమ్మకంతో వెళ్లారు వాళ్ళు అదే జరిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాయిస్ వినిపించలేదు ఈ రోజు మాకు ఏదైతే ఎమ్మెల్యేలు జక్కంబూర్ రాజా గారు కావచ్చు లేకపోతే చేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు కావచ్చు ఎవరైతే మాకు ఎమ్మెల్యే గారు పర్మిషన్ కావాలంటే ఇది ఒక మేము ఏదైనా ఒక అభివృద్ధి పనులు ఆయనకి తీసుకెళ్తే ధనంజయ రెడ్డి గారికి ఇచ్చేవాళ్ళు అని చెప్తున్న వాళ్ళు అధికారం అయిపోయిన తర్వాత ఈ వాయిస్ నుంచి ఇస్తే ఉపయోగం ఉంది అధికారంలో ఉన్నప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారికి అదే సీఎం గారికి ఎప్పుడైనా ఏ రోదని చెప్పారా ఏదో వసంత కృష్ణప్రసాద్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు ఎమ్మెల్యే నేనేదో ఒక సీఎం రిలీఫ్ ఫండ్ ఎమ్మెల్యేలకు ప్రయారిటీ ఇవ్వండి అని మేము ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలను అడిగితే ఎక్కడ కార్యకర్తలు వాళ్ళ సొంత అంటే దొంగ బిల్లులు పెట్టుకోవటం కోసం నేను యాక్సెప్ట్ చేయను అని ఎమ్మెల్యే సీఎం గారు అన్నారని దానికి ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు సాక్షి ఉన్నారు నాతో పాటు తాన్నేను ఉదయ్ భాను గారు కూడా ఉన్నారని కొన్ని ఎలిగేషన్స్ అదే ఇది అధికారంలో ఉన్నప్పుడు ఈ చూ ఇలాంటి చూయిస్తే ఇది ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కదా మనం చూసాం వసంత కృష్ణ ప్రసాద్ గారు తన టిక్కెట్ కోసం మైలవరం టిక్కెట్ కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నిసార్లు కలిపారు ఎన్నిసార్లు వచ్చారు ఇంకొక విషయం చెప్దాం విశాఖ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ఆ రోజు ఎంపీగా ఉన్న లావకృష్ణ దేవరాయ్య గారు రాజీనామా చేసే రోజు కూడా సీఎం గారి పరిపాలన బాగుంది ఈ రోజు కూడా ఏదో సంక్షేమ పథకం రిలీజ్ చేస్తున్నారు నాకు ఎక్కడ అసంతృప్తి లేదు సీఎం గారితో బాగుంది అని చెప్పిన వ్యక్తి ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు పార్లమెంట్ లో మేము చూసాం అంటే ఇక్కడ ఎక్కడ ఎవరు అతిథులు కాదు అధికారానికి దగ్గరగా ఉన్నాం ప్రజలు ఏం చేసినా చెల్లుతి అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేసినా చెల్లుతీ అనేదే ప్రజాప్రతినిధుల యొక్క ప్రాథమిక లక్ష్యం అంతేగాని ఏదో అధికారంలోకి వచ్చారు వాళ్ళు ఏదో మనకు ఫండింగ్ ఇస్తారు ఇవన్నీ ఎక్కడా లేవు మనం కొన్ని ఉదాహరణ చెప్తున్నాయి రవిచరణ్ గారు కానీ సీతారామయ్య గారు కానీ ఎవరైతే కార్పొరేటర్ ఒంగోలు కార్పొరేటర్ గా ఉన్న వ్యక్తి కానీ ఆ రోజు అజీత్ గారు ఎన్ని గారు తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న మేయర్ పీఠాన్ని కాంగ్రెస్ ఎందుకు తెలుగుదేశం ఆ రోజు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి అంటే వీళ్ళ ప్రాథమిక లక్ష్యం అధికారం మాత్రమే ప్రజల సమస్యలు గానీ ప్రజల శ్రేయస్సు గానీ ఎక్కడా లేదు అవి ఇంత ప్రూవ్ చేయండి మీలాంటి మీద కూడా పలాన్ ఎమ్మెల్యే ఈ విధంగా చేశాడు ఈ విధంగా చేశాడు ఇతనికి ఈ విధంగా జరిగింది అనేది ఎక్కడా లేదు ప్రజలు మంచి చేస్తే గెలుస్తారనటానికి ప్రాథమిక ఉదాహరణ తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు వ్యక్తి తిరుపతి పార్లమెంట్ కు ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా అక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా గురుమూర్తి అనే వ్యక్తి గెలిచారు షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం ఐ థింక్ వన్ ఇయర్ ఆర్ సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ లో వన్ ఇయర్ అనుకుంటా వన్ ఇయర్ లో అక్కడ అంటే పార్లమెంట్ లో తిరుపతికి సంబంధించిన అభివృద్ధి కోసం బస్ షెల్టర్ బస్ కొత్తగా మోడర్న్ బస్ షెల్టర్ దగ్గర నుంచి కొంతమంది మైక్రోసాఫ్ట్ సి కొంతమంది ఐటీ ప్రజా ప్రతినిధులు కలిసిన దగ్గర నుంచి కొత్త రైల్వే ప్రాజెక్ట్ కోసం గాని ఏదో విధంగా పార్లమెంట్ లో రైడ్ చేయటం అక్కడ ఉన్న తక్కువ పీరియడ్ అయినా కానీ కార్పొరేట్ రమేష్ గారు గతంలో గత ఐదు సంవత్సరాల్లో మీరు వన్ ఇయర్ లో ఆయన గెలిచారు అంటున్నారు కదా గత ఐదు సంవత్సరాల పరిపాలన అనేది సరిగ్గా అభివృద్ధి జరిగి ఉంటే ఈ రోజు ఇంత ఓటం వైసీపీ ఎందుకు జరిగి ఉండేది నూట నూట యాభై మంది ఎమ్మెల్యేలు అందరూ ఐదు సంవత్సరాలు కలిసారు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పండి నూట యాభై మంది కలిసారా అందరు కలవలేదు ఎన్ని పార్ట్మెంట్ మనకి ఇరవై పార్లమెంట్ లో ఒక తిరుపతి తీసుకుంటున్నారు ఎన్ని పార్ట్మెంట్ అభివృద్ధి జరగలేదా అది జరగలేదు కాబట్టి గోరవటం జరిగింది మనకి వైసీపీకి కాబట్టి మీరేనంటే ఎవరు ఎవరు తొలగంగా కార్పొరేట్ గెలిచిన వాళ్ళు ఈ మూడు సంవత్సరాలు అభివృద్ధి జరగలేదు కాబట్టి రేపు ఎలక్షన్ లో మళ్ళీ ఓటరు కాబట్టి వాళ్ళ పార్టీ మరి ఏదన్నా ఉంటే ఈ రెండు సంవత్సరాలు గత ప్రభుత్వం నష్టాన్ని పూడ్చి రేపు ఈ రెండు సంవత్సరం చేసి అభివృద్ధి చేసి మళ్ళీ ఓటు ఆడటానికి వెళ్ళడానికి కార్పొరేటర్ తప్పితే తొలగం కోసం ఎవరు వెళ్ళండి కార్పొరేటర్లు కానీ ప్రజా ప్రజాక్షేత్రలో గెలిచిన వాళ్ళము ఈ మూడు సంవత్సరాలు ఏమీ చేయలేకపోయాము మేము ప్రతిపక్షంలో చేయలేదు అధికార పక్షంలో సరిగ్గా చే ఒక్కోసారి అయితే ఒక్కొక్క కార్పొరేటర్ కనీసం ఒక మాట కూడా లే పరిస్థితి లేదు మీకు మీకు నేను చెప్తాను వైసీపీలో కార్పొరేటర్గా ఉండి ప్రభుత్వానికి ముందు మాకు ఐదారు మంది జాయిన్ అయ్యారు ప్రభుత్వం ఎలక్షన్ ముందే అంటే వాళ్ళు కొంత పట్టించుకునే పరిస్థితి అభివృద్ధి లేక జనాలు తిరగలేక వీధిలో తిరుగుతుంటే ప్రతి వచ్చి చెప్పలేని పరిస్థితి ఈ రోజు మేము నరేష్ గారు ధన్యవాదాలండి ఫోన్ కాల్ అందుబాటులోకి వచ్చినందుకు వన్ బై వన్ కంక్లూజన్ తీసుకుందాం